మీ పేరు?
బాలభాస్కరరావు అండి.
ఏం చేస్తుంటారండి?
మేస్త్రినండి.
మేస్త్రి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారన్న ఇది?
ఏం పని ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఇదే వృత్తిలో ఉన్నారు.
అవును.
మరి అంటే గత ప్రభుత్వంలో ఇసుక లేక చాలామంది టాపీ పని చేసే వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారని అన్నారు.
అవునండి.
అంటే ఇంతకు మీరు ఈ పనిలోకి వచ్చినప్పటి నుంచి ఎలా ఉంది? గత ఐదేళ్ళు ఎలా ఉందన్న?
మొన్న అయితే ఇబ్బంది పడ్డాం ఇసుక్కి. ఈ సంవత్సరం వదిలేస్తానంటున్నారు, మరి ఇంకొక పది రోజుల్లో వదులుతా అంటున్నారు. ఆ వదిలే వాళ్ళు కొత్త పాలసీ ఏదో పెడతామన్నారు. అసలు ఇప్పటికే వదలాలి, ఎందుకంటే పదిహేను ఇరవై రోజుల నుంచి ఎవరికి పనులు లేక ఇబ్బంది పడుతున్నారు బాగా. అసలు పనులు లేవు ఎవరికి. ఆ కన్స్ట్రక్షన్ ఎక్కడే ఎక్కడే ఆగిపోయినాయి. మెయిన్ ఒక మేస్త్రి ఆగితే పది మంది పనోళ్ళు ఆగిపోయినట్టు. ఎందుకంటే టాపీ మేస్త్రి కానీ కార్పెంటర్ కానీ ఎన్ని పనులు ఆగిపోతాయి అంటే అన్ని పనులు ఆగిపోయినట్టు. మాకు త్వరగా ఇసుక వదలాలని మేము అడిగాము, వెళ్ళి అడిగాము నారా చంద్రబాబు నాయుడు గారిని. వదులుతామమ్మా టైం పడుద్ది అన్నారు. మరి ఎప్పుడు వదులుతారో అందరూ చూస్తున్నారు. డైరెక్టర్గా మాట్లాడా చంద్రబాబు నాయుడు గారితో, వదులుతా అన్నారు. మరి ఎప్పుడు వదులుతారో ఆయనే చూడాలి. కొంచెం త్వరగా వదిలితే మాకు మంచిది, ఎందుకంటే పని చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
గత ఐదు సంవత్సరాల్లో మరి పనులు లేవు, ఇసుక లేదు, మరి చూసుకున్నట్టయితే నిత్యావసర వస్తువులు ధరలు అయితే ఏంటి, కరెంటు బిల్లులు అయితే అన్నీ పెరిగిపోయినాయి.
అవునండి,
మరి ఎలా అన్న?
అవును. అప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇబ్బంది ఏంటంటే కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేదు. తెలుగుదేశం ఉన్నా వైసీపీ ఉన్నా నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, ఏ ఏ పార్టీ వచ్చినా ఏమీ చేయలేదు. అయితే అప్పుడు మాత్రం ధరలు పెంచడం కరెక్ట్. కారణం ఏంటంటే నిత్యావసరాల సరుకులు అన్ని రాష్ట్రాలు అన్ని దేశం ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చింది. దానికి ఆంధ్రప్రదేశ్ ఏం చేయలేదు, తెలంగాణ ఏం చేయలేదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు రన్నింగ్ బాగుంది కాబట్టి దేశాన్ని అభివృద్ధి చేసుకుని మనం కొత్త మాటలో పడిపించాలి, ఇప్పుడు అభివృద్ధి చేయాలి, అదే కోరుకుంటున్నాం.
మరి చంద్రబాబు నాయుడు గారు రాగానే పెన్షన్లు ఆయన ఏ మాట అయితే ఇచ్చారో పెంచుదామని అదే మాట ప్రకారం పెన్షన్స్ ఇచ్చేశారన్న ఏడు వేలు. మరి అలాగే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ప్రతిదీ అమలు చేస్తారనుకుంటున్నారా?
అవ్వాలండి, అవుతే అవుతే మంచిది. మరి అందరికీ అవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎంతవరకు అవుద్ది అన్నది వాళ్ళు ఇచ్చారు హామీలు. హామీలు ఇచ్చే వరకు దిగిపోయే వరకు అవుతాయా సగంలో అవుతాయా అని మాకు తెలియదుగా. ఒకటైతే ఓకే చేశారు, అవన్నీ అవ్వాలి, అవుతేనే మంచిది.
Thank you అండి.
Thank you.
మీ పేరు?
నా పేరు కాంతారావు.
ఏం చేస్తుంటారండి?
మేము టాపీ పని.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
నేను ముప్పై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ముప్పై మూడు సంవత్సరాల నుంచి మీరు ఇదే పనిలో ఉన్నారు. మరి ఎలా ఉందండి అప్పటి నుంచి ఇప్పుడు దా మీరు చూసినట్టయితే? మరి పోయిన పోయిన ప్రభుత్వంలో అసలు ఇసుక లేదు, ఇసుక లేక మీకు పనులే లేవని చెప్పేసి అంటున్నారు. మరి ఎలా ఉందండి ఇన్నేళ్లలో మీకు ఈ ఐదేళ్ళు ఎలా అనిపించిందండి?
ఈ ఐదేళ్లలో ఎప్పుడు చూడనటువంటి అసలు మనిషి మనం బతుకున్నామే కానీ చచ్చిపోయామా లేదా చచ్చిపోయే బతు తిరుగుతున్నాం అన్నట్టుగా ఉంది.
హ్మ్. హ్మ్.
మూడు రోజులకు నాలుగు రోజులకు కూడా పని దొరికిన రూపాయి దొరికేది కాదు, పనులు ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఈయన రావటం రావటమే మా మీద పడిపోయాడు.
హ్మ్.
ఈయన ఎక్కటమే ఎనిమిది నెలలకు తొమ్మిది జగన్ గారు జగన్ గారి ప్రభుత్వంలో మా మీద పడిపోయాడు.
హ్మ్. ఎవరు జగన్ గారు. హ్మ్. హ్మ్.
మా మీద పడిపోతంలో మొత్తం కనీసం ఏడెనిమిది నెలలు అయింది ఆయన వదిలేకి. ఆ ఏడెనిమిది నెలల్లో వరదలు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ జనవరి నెల వచ్చే వరకు ఇరవై ఇరవై రెండు వేలు వచ్చే వరకు అప్పుడు అది ఎట్ట ఇసుక పన్నెండు వేలు పదమూడు వేలు.
హ్మ్.
మరి ఆ ఇసుక తోలమన్న వాళ్ళు కరెక్ట్గా ఉండారా లేదని వాళ్ళు మీరు నన్ను అప్పచెప్పారు అనుకోండి, నువ్వు వంద రూపాయలకి ఇవ్వమన్నావు అనుకోండి, నా ఇష్టం వచ్చినట్టుగా నేను అమ్ముకున్నా, మరి దాని మీద చర్య తీసుకోవాలిగా.
హ్మ్. అవును. తీసుకోవాలి.
అది లేదు, ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అమ్మేసుకున్నారు. మేము అల్లాడిపోయాము. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం నాకు డెబ్బై ఏడు వేలు పైన ఉన్నాయి.
హ్మ్.
ఈయన ఇసుక వదిలేటప్పటికి మూడు వేలు నాలుగు వేలు ఉండే బ్యాంకులో.
హ్మ్.
పనుల్లో ఏం లేవు, నువ్వు ఏడ నుంచి తెస్తున్నావు, బియ్యం లేవు, అవి లేవు ఇవి లేవు అని ఇంట్లో అంటే అప్పులు చేస్తున్నావా, ఎట తిరుగుతా వాళ్ళు వచ్చి వీళ్ళ మీద పడతారు మా ఆవిడ అనేది. కానీ డబ్బులు ఉన్న సంగతి మా ఆవిడకి తెలియదు.
హ్మ్.
నేను తెచ్చి మామూలుగా మామూలుగా చదివినట్టే చదువుతున్నా, ఆమె కంగారు పడేది.
హ్మ్. హ్మ్.
అవి ఎట్టయితే ఎట్టయితే ఆయన వదిలేడు ఇసుక ఏదో ఒకటిగా ఆ ఇసుకని మామూలుగా దోసుకోలేదు.
హ్మ్.
మీరు వదిలేయమని మీరు చెప్పారు, నాకు అప్పచెప్పారు, నా ఇష్టం వచ్చినట్టు నేను దోసేసుకుంటూ నువ్వు పట్టించుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఏది చేయాలని అదే.
హ్మ్.
అదొకటే. అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు ఒక ఎమ్మెల్యేకి ఈ నియోజకవర్గం ఉన్నప్పుడు మీరు ఎలా ఉండాలి?
హ్మ్.
అసెంబ్లీలో నా నియోజకవర్గం నిధులేని అభివృద్ధి చేసుకుంటాననే పద్ధతిలో ఉండాలి.
హ్మ్. అవును.
ఎక్కడి నుంచి వెళ్ళి అసెంబ్లీలో ఏంటో తాగుబోతోళ్ళు కనుక రోడ్డు మీద పోటాడుకున్నట్టు గుమ్మలో నుంచొని మీ ఆవిడ అటు ఇటు చూస్తుంది, మీ అమ్మాయి రెండు రోజులు మూడు రోజులకి ఏమో ఆ బజార్లో కాబట్టి ఇయ్యా.
హ్మ్.
అసెంబ్లీ ఏంటంటే ఏంటంటే ఇంటికి యజమానులు అంటాడు.
హ్మ్. అవును.
ఒక పార్లమెంట్లో ఒక అసెంబ్లీ అంటే ఏంటి, ఒక జడ్జి. స్పీకర్ ఏం చేస్తున్నాడు? వీళ్ళందరూ తిట్టుకుంటుంటే మీరు వచ్చింది ఏంటి, మీ పద్ధతులు ఏంటి, మీ పొజిషన్లు ఏంటి అని మీ సమస్యలు అడగండి, ప్రజల సమస్యలు అని అడగాలి కదా.
అవును.
ఆయన ఆయన చూస్తా కూకుంటాడు, వీళ్ళు తిట్టుకుంటుంటే కొట్టుకుంటుంటే అది పద్ధతి అండి. ఫ్యామిలీ విషయంలోకి వెళ్తాం.
అవును. పద్ధతి కాదండి. మరి ఇప్పుడు మీకు ఒక్క టాపీ మేస్త్రికి పని ఆగిపోతే ఎంతమందికి పని ఆగిపోయిద్దండి?
ఒక్క టాపీ మేస్త్రి ఏంటండి, ఇసుక ఆగిందంటే సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి దిగువ తరగతి వరకు ఆగిపోతారు.
హ్మ్.
అరవై ఐదు శాతం ఇసుక మీద బతికోళ్ళు ఉన్నారు.
హ్మ్.
దేవుడిచ్చిన ఇసుక కూడా ఏంటంటే
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చా అధికారంలోకి వచ్చారు. మరి ఆయన ఇప్పుడు ఫ్రీ ఇసుక ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఎలా ఉంటది అనుకుంటున్నారు మీకు?
నేను అనుకోవటం ఏంటంటే ప్రీ ఇసుక ఆయన ఇదివరకు కూడా ఇచ్చాడు, ప్రీ ఇసుక ఇదివరకే ఇచ్చాడు ఇచ్చాడు కానీ దాన్ని ఎలా ఇవ్వాలైనా డోకరా వాళ్ళకి అప్పచెప్పాడు. ఇప్పుడు ఉదాహరణకి మీరే ఉన్నారనుకోండి, మీరు ఒక ప్రెసిడెంట్ డోకరాకి సాయంత్రం కూడా వచ్చి మీ చేత సంతకం పెట్టుకుని ఇస్తే నాకు ఏ వస్తున్నాయని నువ్వు పండగ చేసుకున్నావు, వాళ్ళు ఎంత అమ్ముకుంటున్నారు అనేది వీళ్ళకి తెలియదు.
అవును.
అంటే పైనుంచి ఆయన ఇస్తున్నారు కానీ వీళ్ళు అమ్ముకుంటున్నారు మధ్యలో.
మీరు మీరు అమ్మేసిన వీళ్ళు అమ్ముకుంటున్నారు, మధ్యలో మధ్యలో వీళ్ళు అమ్ముకుంటున్నారు. మీరేంటి నా వెయ్యి నాకు వస్తున్నాయని మీరు అనుకుంటున్నారు. అలా వెయ్యి రూపాయలు ఇచ్చి మీ పేరు చెప్పుకొని ఎంత సంపాదించుకుంటున్నారు అనేది నువ్వు కాంతలా తెలిసినా నువ్వు మాట్లాడితే, ఎక్కువగా మాట్లాడితే ఆ వెయ్యి కూడా రావేమో అని. అలాంటప్పుడు ఈ విధంగా జరుగుతుంది అనేది వాళ్ళు పెద్దగా పట్టించుకోవాలి. ఇక తప్పో ఒప్పో ఏదో తినకుండా ఎట్టుంటారులేండి, తినేవాడు తింటానే ఉంటాడు, పోయేవాడు పోతానే ఉంటాడు.
మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు ఈ ప్రభుత్వం ప్రజలకి అంటే పేద మధ్య తరగతి వాళ్ళందరికీ మంచి జరిగిద్ది అనుకుంటున్నారా? అందరికీ పనులు ఉంటాయి అనుకుంటున్నారా?
మేధావండి ఆయన, ఎవరిని ఇబ్బంది పెట్టడు. కాకపోతే ఒక నెల దగ్గర దాటింది, ఇవన్నీ లైన్ చేసుకొని చేసుకొని వస్తాడు. కాకపోతే కోరేది ఏంటంటే ఏది లైన్ అయినా కానీ అరవై శాతం మంది ఇసుక మీద పోతున్నారు. కానీ ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆయన ఇసుక వదిలితే ఆయన మాకు దేవుడితో సమానమే. ఇసుక కనుక ఆయన వదిలేశాడు అనుకో, ఆయన మాకు దేవుడితో సమానం. సమస్యలు ఎన్నో ఉంటాయి, మనకి ఎన్నో అప్పులు ఉన్నా కానీ భోజనం మానుకోగా. ఇప్పుడు ఆయన ఇసుక వదిలితే మాకు అన్నం పెట్టినట్టే. ఇప్పుడు వారానికి మూడు రోజులకు రెండు రోజులకు కూడా వెళ్తలే.
ఓకే అండి.
ఏదైనా పని ఉంది నాకు ఇప్పుడు రెండు పనులు ఉన్నాయి, ఏమంటే పని చేద్దామంటే ఇసుక తగ్గుద్ది అంటున్నారు, కాగు అంటున్నారు. మీరే ఇల్లు కట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై వేల పెట్టి నేను ఏడగొన్న లారీ, రేపు ఆయన ఉచితం అంటున్నాడుగా, ఐదేళ్ళకో ఆరేళ్ళకో వస్తుంది, చూద్దాంలే నాలుగు రోజులు ఆగంటున్నారు. మరి ఆ ఇసుక మీద ఈ ఓనర్లు ఆధారపడి ఉన్నారు.
ఓకే అండి. Thank you.
వాళ్ళు ఇసుక ఈయన ఏ రేట్ నిర్ణయిస్తాడో నిర్ణయిస్తే అప్పుడు వచ్చి మాకు పుష్కలంగా ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు చాలా మేధావి, ఇంచుమించు ఆయన నాకంటే ఐదు ఆరేళ్ళు పెంచి ఉండొచ్చు. ఆయన మెంటాలిటీ నాకు తెలుసు, ఆయన బాగా చేస్తాడు. మన రాష్ట్రానికి ఒకటే ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద ఒక తెలవదు నాకు, ఒక తెలవదు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత పేదవాళ్ళని అందరిని చక్కగా చూశాడు. అండ్ ఆయన ఒక సింహం, రెండో సింహం రాజశేఖర రెడ్డి. అసలు ఆయన బుద్ధులే లేవు ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి ఆయన బుద్ధులే లేవు. మాకు నిధి ఏర్పాటు చేశాడు. మాకు ప్రమాద వేదన జరగాలంటే సమగ్ర చట్టం కింద మాకు ఒక నిధి ఒకటి ఏర్పాటు చేశాడు ఆయన. నూటికి రూపాయి చొప్పున ఎంత అన్నా కానీ మా మా నిధికి వెళ్ళాలి కార్మిక శాఖకి. ఆ డబ్బులు కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు కూడా చేశాడు కొన్ని. ఏదైనా దెబ్బలు తగిలితే ఎంతో కొంత తీయటం, ఇంట్లో ఎవరన్నా మగ మనిషి చనిపోతే ఐదు వేలు ఇచ్చి కార్యక్రమం జరిగే లోపల లక్ష తొంభై ఐదు వేలు ఆయన ఇచ్చాడు. ఈయన పెళ్లి కానుకన్నాడు, ఆ కానుకన్నాడు, ఈ కానుకన్నాడు, ఏ వినటం వరకే కానీ మా అమ్మాయి పెళ్లి చేశారు రూపాయి రాలే నాకు.
మరి అంతేకాకుండా మరి ఇప్పటి వరకు మనకంటూ ఒక రాజధాని లేదు రాష్ట్రం విడిపోయిన తర్వాత. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే మూడు రాజధానులు అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి మనకు రాజధాని అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చండి?
అమరావతి రాజధాని మనకు ఒక ఇల్లు ఉన్న ఇల్లు వాళ్ళు లాగేసుకున్నారు తెలంగాణ వాళ్ళు.
ఉన్న ఇల్లు మీరు రాజధాని కట్టుకోండి అంటే చంద్రబాబు నాయుడు గారు లైన్ చేశారు, అవన్నీ ఏర్పాట్లు చేశాడు, పొలాలు కొన్నాడు, అవి కొన్నాడు, ఆలయాలు సర్దుబాటు చేశాడు, ఆయన శంకుస్థాపన చేశాడు, ప్రధానమంత్రి వచ్చాడు, శంకుస్థాపన చేశాడు, ఓకే చేశాడు. ఈ లోపల అనుకోకుండా ఈయన ప్రభుత్వం పడిపోయింది. ఈయన వచ్చాడు. ఈయన ఇది నా చిన్నప్పుడు చూశాను నేను మూడు ముక్కలాట, ఈయన మూడు ముక్కలాట ఆడాడు. విశాఖపట్నం ఏమో పరిపాలనా విధానం అన్నాడు, ఇదేమో అసెంబ్లీ అన్నాడు, కర్నూలు ఏమో హైకోర్టు ఏదో చెప్పుకొచ్చాడు. అంత మట్టుకే మూడు ముక్కలు ఆట ఆడటమే కానీ ఎవరు డబ్బులు వేసింది లేదు, కాసింది లేదు. ఇప్పుడు దాకా సరిపోయింది అది. ఇప్పుడు ఈయన వచ్చాడు. ఈయన వచ్చి ఈయన నెక్స్ట్ ఈయన మైండ్ అంతా దేని మీద ఉంటుంది? రాజధాని పోలవరం, ప్రజల గురించి మా టాపీ వాళ్ళ కోసం ఇసుక వదులుతానని
మరి ఈ రెండు పూర్తి చేస్తారనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు, రాజధానిను పోలవరం?
చేస్తాడు, ఆయన చేస్తాడు. ఇప్పుడు ఆయన సరైన పాయింట్ ఒకటి దొరికింది, అది నేను చెప్పను, చేస్తాడు.
ఓకే అండి, thank
చేయకపోతే కేంద్రమే అల్లాడిపోద్ది.
thank you అండి.